మరి ఇప్పుడు ఈ ఫ్రీ బస్ వల్ల మీకు ఎట్లుందమ్మా, మంచిగా ఉందా?
ఏ మంచిగుందమ్మా, ఈ సామాన్ ఎక్కిస్తలేడాడు.
సామాన్ ఎక్కిస్తలేరా? ఎందుకు సామాన్కి టికెట్ తీసుకుంటారు కదా?
అది ఇస్తాం కదా, ఆడ మెంటల్ ముండా కొడుకు.
ఆహా, అంటే ఎందుకు లేడీస్ ఉన్నారని చెప్పి తీసుకుంటలేరా? ఫ్రీ అని చెప్పి తీసుకుంటలేరా? మరి ఎట్లా అమ్మా ఇట్లా అయితే మరి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏం చెప్తాం, పైసలు ఇస్తామంటారు.
ఏ ఊరు వెళ్తున్నారు?
మేము కొండూరుకి వెళ్తున్నాం.
కొండూరు వెళ్తున్నారా? ఎట్లా ఫ్రీ బస్సేనా? ఓకే, ఫ్రీ బస్ అంటే ఏం చూపిస్తున్నారమ్మా? ఆధార్ కార్డు ఏమైనా చూపిస్తున్నారా?
ఆధార్ కార్డు చూపిస్తున్నాం అమ్మా. ఎందుకు అవన్నీ పెడుతున్నా?
ఆధార్ కార్డు ఒకటేనా? మైక్ వినిపిస్తుందని పెడుతున్నా.
అదెందుకు ఆధార్ కార్డు?
ఆధార్ కార్డు ఒకటేనా? ఓకే.
ఆధార్ కార్డు ఒకటే
ఎందుకు ఓటర్ ఐడి కార్డు, ఆధార్, అది మన రేషన్ కార్డు చూపిస్తలేరా?
లేదు, ఓటర్ కార్డు చూపిస్తున్నాం, ఆధార్ కార్డు ఒకటే.
ఆధార్ కార్డు చూపించమంటున్నారా? మరి ఇప్పుడు ఈ ఫ్రీ బస్ వల్ల మీకు ఎట్లుందమ్మా, మంచిగా ఉందా?
ఏ మంచిగుందమ్మా, ఈ సామాన్ ఎక్కిస్తలేడాడు.
సామాన్ ఎక్కిస్తలేరా? ఎందుకు సామాన్కి టికెట్ తీసుకుంటారు కదా?
అది ఇస్తాం కదా, ఆడ మెంటల్ ముండా కొడుకు.
ఆహా, అంటే ఎందుకు లేడీస్ ఉన్నారని చెప్పి తీసుకుంటలేరా? ఫ్రీ అని చెప్పి తీసుకుంటలేరా? మరి ఎట్లా అమ్మా ఇట్లా అయితే మరి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏం చెప్తాం, పైసలు ఇస్తామంటారు. ఏం చెప్తాం ఆడు మరి ఫ్రీ బస్ ఎన్ని పెట్టిండు?
పైసలు ఇస్తామని అంటారు. ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా? ఎక్కడ వెళ్తున్నారు?
సరోజన హాస్పిటల్ పోయినమ్మా,
హాస్పిటల్ వెళ్ళా? ఏ ఊరమ్మా మీది?
ఇక్కడ రామంతపూర్
రామంతపూర్ నుంచి. అంటే ఇప్పుడు హాస్పిటల్ పోతున్నారా, పోయి వస్తున్నారా?
పోయి వస్తున్నా.
ఎట్లా ఫ్రీ బస్ మీదనే పోయి వస్తున్నారా?
Free bus.
ఏం చూపిస్తున్నారమ్మా ఫ్రీ బస్ లా? అంటే ఆధార్ కార్డు జీరాక్సా లేకపోతే ఏం చూపిస్తారు?
ఆధార్ కార్డులే అడుగుతున్నారు.
రేషన్ కార్డు ఇట్లా ఏం చూపిస్తలేరా? ఎందుకు చూపించలేదా మీరు ఇప్పటివరకు?
రేషన్ కార్డు అయితే అడగలేదు,
తెలుసా మీకు ration card, voter ID card చూపించి కూడా ఫ్రీగా పోవచ్చు అన్న విషయం తెలుసా?
తెలియదు.
తెలియదు. చూపియండి, చూపించి పోవచ్చు అట్లా కూడా.
ఆధార్ కార్డు చూపిస్తుంది.
ఓకే, అంటే ఫ్రీ బస్ మీకు మంచిగా ఉందా?
ఆధార్ కార్డు ఉంది కదా మనకు.
ఫ్రీ బస్ మీకు మంచిగా అనిపిస్తుందా? మంచిగా ఉందా?
మంచిగా అంటే ఇక పబ్లిక్ బాగుంటారు.
పబ్లిక్ బాగుంటుర్రు. మరి ఇప్పుడు బయట ఏమనుకుంటున్నారంటే ఫ్రీ బస్ వల్ల చాయ్కి కూడా బస్సులు ఎక్కి పోతున్నారు, వస్తున్నారు, గాజుల కోసం అనేసి చీరల కోసం అని ఫ్రీగా నలుగురు నలుగురు తిరుగుతున్నారు అంటున్నారు.
అవును,
మరి అది నిజమేనా?
ఇక మనం అందరినీ ఎందుకు గమనిస్తామమ్మా?
అంతే.
పోతుండొచ్చు, పిరి బస్సు అంటే పోతుండొచ్చు. నేనైతే ఒకదాన్ని పోయొచ్చిన. ఇప్పుడు నాకు ఒక మనిషిని తోడు కావాలన్నారు, రేపు పోయేటప్పుడు తీసుకుపోవాలి.
అవును, ఫ్రీయే, ఫ్రీగానే కదా.
పిరిగానే కదా మరి, బస్సు పిరి అన్నప్పుడు మేము పిరే కదా మరి.
అట్లా. మరి ఇప్పుడు మంచిగా ఇది నడిస్తే మంచిగా ఉంటది అంటారా?
ఇది నడిస్తే మంచిగా ఉంటుంది అంటే బస్సులో పోయి వచ్చేటోళ్ళు మంచిగానే ఉంది. చాలా వరకు అయితే ఆటోలోళ్ళు అట్లా రోడ్డు మీద దందా చేసుకుంటే వాళ్ళు మాత్రం కష్టపడుతారు.
కష్టపడుతున్నారు. మరి జాబర్స్ కూడా రోజు వచ్చిపోయేటోళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా ఎక్కుతున్నారు. మరి మామూలుగా ఇట్లా మనలాంటి పేదోళ్ళు కూడా ఎక్కుతున్నారు కదా. మరి పేదోళ్ళకి అయితేనే మంచిగా ఉంటది కానీ గవర్నమెంట్ జాబ్ వాళ్ళకి ఇచ్చే వేస్టే కదా ఇట్లా.
అది వాళ్ళు ఆలోచించాలి కదా.
అంతే కదా.
నా అసలు దానికి ఏం తెలుస్తుందమ్మా? వాళ్ళు ఆలోచించాలి, అసలు గవర్నమెంట్ ఆలోచించాలి.
అంటే మరి గవర్నమెంట్ నష్టాలకు పోతుందంటారా?
ఎట్లా పేదోళ్ళకి ఏంది, దూడి చేసుకుంటోళ్ళకి ఏంది అనేది వాళ్ళు ఆలోచించాలి.
మరి ఇప్పుడు దీంతో ఈ పథకంతో గవర్నమెంట్ నష్టపోతుందని అంటారా?
ఇదంతా నాకు ఆలోచన తెలియదు కదమ్మా, నేనేం చదువుకోలే.
సరే మంచిదమ్మా. ఎక్కడికి వెళ్తున్నారండి?
నేను భువనగిరి వెళ్తా.
భువనగిరి వెళ్తున్నారు. అంటే ఫ్రీ బస్ వెళ్తున్నారా?
లేదు, ఫస్ట్ టైం వచ్చాను.
ఫస్ట్ టైం వచ్చారు. అంటే ఫ్రీ బస్కేనా?
ఫ్రీ బస్కి ఫస్ట్ టైం వచ్చాను.
ఓకే అండి. అంటే ఆధార్ కార్డ్ ఏమైనా చూపిస్తున్నారా లేదంటే ఓటర్ ఐడి కార్డ్?
ఇంకెళ్ళలేదు, వెళ్తే తెలిసి చెప్తాను.
ఓకే, ఈసారి మీరు వెళ్తే రేషన్ కార్డు లేదా ఓటర్ ఐడి కార్డు చూపించండి. అవి కూడా చూపిస్తే వెళ్ళొచ్చు.
ఓకే, అదే.
ఆధార్ కార్డు ఒకటే కాదు, అది ఒకటే మ్యాండేటరీ ఏం కాదు.
ఓకే.
జీరాక్సెస్ అయినా ఓ రేషన్ కార్డ్ అయినా ఓటర్ ఐడి కార్డు కూడా చూపించి వెళ్ళొచ్చు. ఇది చాలా మందికి తెలియదు అనుకుంటా.
ఓకే.
ఓకే, ఇప్పుడు ఈ పథకం వల్ల యూజ్ ఏమైనా ఉందంటారా మనలాంటి మన గవర్నమెంట్కి?
ఏం లేదు.
ఏం లేదంటారు. అంటే ఏ విధంగా లేదు, ఎందుకు లేదు?
అంటే నార్మల్‌గా వెళ్ళకన్నా నార్మల్‌గానే వెళ్తున్నారు ఊరికే చూడనీకి. టైం వేస్ట్ చేస్తున్నారు కదా!
ఓకే, టైం వేస్ట్ చేస్తున్నారు అంటారు. అంటే ఇప్పుడు మీరైతే ఒక వర్క్ మీదనే వెళ్తున్నారు కదా, ఇది టైం వేస్ట్ ఏం కాదు కదా,
అవును. అంటే ప్లేసెస్ దొరకట్లేవు కదా! నించొని వెళ్తున్నాం కదా!
నిల్చొని వెళ్తున్నారు అంటారు. మరి ఇప్పుడు అంటే మీకేమనిపిస్తుంది, ఇది తీసేస్తే బెటర్ అనిపిస్తుందా, ఉంటే బెటర్ అనిపిస్తుందా?
హాఫ్ టికెట్ అనేసి ఏదో స్కీమ్
హాఫ్ టికెట్ చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది.
ఆ!
ఓకే అండి, thank you అండి. ఎక్కడి నుంచి వచ్చిండ్రు?
మేమా కొంచెం
ఫ్రీ బస్కే పోతున్నారా? ఫ్రీ బస్కే మంచిగా ఉందా ఫ్రీ బస్ ప్రయాణం?
ఎట్లనో
అట్లనే ఉంది, నిలబడి పోతున్నారు, అట్లనే ఉంది.
ఏం చేద్దాం ఏం చేద్దాం?
ఏం చూపిస్తున్నారు బస్లో కండక్టర్కి? ఏం చూపిస్తున్నారు కండక్టర్కి బస్లో?
ఇవి
ఆధార్ కార్డా, ఓటర్ ఐడి కార్డా, రేషన్ కార్డా?
ఆధార్ కార్డ్.
ఆధార్ కార్డు చూపిస్తున్నారా? ఆధార్ కార్డు ఒక్కటే చూపిస్తున్నారా? ఎందుకు ration card, voter ID card చూపిస్తే పంపించట్లేదా, ఇవ్వట్లేదా టికెట్స్?
ఏమో బిడ్డ, మరి నాకు నేను ఎన్నడు పోను, నేను ఇప్పుడు ఇవాళ వెళ్ళినా, ఇవాళ వెళ్ళినా.
ఇప్పుడే పోతున్నారు. మంచిగా అనిపిస్తుందా మరి ఫ్రీ బస్సు?
ఏమో బిడ్డ, నాకు తెలియదు.
సరే అమ్మ, మంచిది, మిల్లే పోయిరా. ठीक है, आप कहाँ से भैया?
मैं यूपी का है।
यूपी के हैं। क्या हुआ यहाँ पे फ्री बस में आए क्या आप?
मैं बस में जा रहा था, हमारा फोन चोरी हो गया।
किधर से जा रहे थे आप?
हनुमकोंडा जा रहे थे, हनुमकोंडा वरंगल जा रहे थे।
हनमकोंडा से वरंगल जा रहे थे। क्या हुआ आपको?
यहाँ जाके फोन चोरी हो गया 50,000 रुपए का हमारा।
फोन चोरी कैसा हुआ?
कैसा क्या हमारे क्या मालूम, ऐसा निकाल ले चले गए चोर वाला।
फ्री बस में गए तो चोरी हुआ आपका फोन।
हाँ,
अब कैसा फिर अब मिलता आपका फोन?
कंप्लेन करे क्या मिलता, कंप्लेन करे कुछ भी नहीं हुआ,
कंप्लेंट करे? कंप्लेंट करना था पुलिस स्टेशन में।
कुछ भी नहीं होता मैडम, कुछ भी नहीं हुआ।
ठीक है,
हमारा फोन चोरी हो गया 50,000 रुपए का,
ठीक अच्छे। 50,000 रुपए का फोन चोरी हो गया।
चले गया सारा।
हमारे पुलिस यहाँ पे बहुत अच्छा काम करते हैं, आप उनको कंप्लेंट दे दो बस।
पकड़ते हैं पुलिस वाले को, पुलिस वाला छोड़ देता है जी।
अच्छा ठीक है, ठीक है भैया।
सही बोल रहा हूँ मैं।
లక్డీ కపూర్.
ఓ లక్డీ కప్పులు అంటే ఫ్రీ బస్లోనే వచ్చారా?
ఆ!
ఏది ఇప్పుడు ఎటు వెళ్తున్నారు?
యాదగిరిగుట్ట.
యాదగిరి గుట్ట వెళ్తున్నారు.
ఆ!
ఫ్రీ బస్సేనా అండి?
హా!
ఓకే, ఫ్రీ బస్ ఫెసిలిటీ ఎలా ఉంది?
బావుంది. యూజ్‌ఫుల్ అయితుంది.
టైంకి వస్తున్నాయా బస్సెస్?
హా!
ఏమైనా లేట్గా వస్తున్నాయా?
అంటే అది ఒక్కొక్కసారి లేట్ అవుతది కదా నార్మల్‌గా.
లేట్ అవుతున్నాయి బస్సెస్.
ఆ!
ఓకే అండి, ఫ్రీ బస్ వల్ల యూజ్ ఏమైనా ఉందంటారా?
ఆఫ్‌కోర్స్ ఉంది.
అఫ్ కోర్స్ ఉంది. అదే ఎందుకు ఉందండి మరి? గవర్నమెంట్ లాస్ అవుతుంది కదా అట్లా అయితే.
ఆఫ్‌కోర్స్ గవర్నమెంట్‌కి లాస్ అవుతది. కానీ మనం అడగలేదు కదా గవర్నమెంట్స్ పెట్టమని.
ఓకే, మీరు యాదగిరి గుట్టకి ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నారా?
లేదు. నేను అక్కడే ఉంటాను.
మీరు ప్రాపర్ అక్కడ?
ఆ!
ఓకే అండి. ఇప్పుడు మరి ఫ్రీ బస్సులో మీరు ఏం చూపిస్తున్నారు? Aadhaar card, ration card?
Aadhaar card.
Aadhaar card చూపిస్తున్నారు. Ration card, voter ID card చూపించట్లేరా?
హుహు.
ఆధార్ కార్డ్ జిరాక్స్ చూపిస్తున్నారా?
లేదు. ఒరిజినల్.
ఈసారి ఒకసారి చూపించి మాకు చెప్పండి, ఎందుకంటే అలో చేస్తున్నారా లేదా అని.
ఓకే.
ఎందుకంటే పబ్లిక్కి తెలియాలి. Aadhaar card, ration card and voter ID card and then ఇంకొకటి ఏంటంటే అవి జిరాక్సెస్ ఉన్నా సరిపోతుంది, వాటితోని కూడా జర్నీ చేయొచ్చు. కానీ అది ఇవ్వకుండా ఓన్లీ ఆధార్ కార్డ్ అని మాత్రమే, అది కూడా ఒరిజినల్ అని మాత్రమే రిస్ట్రిక్షన్స్ ఎందుకు పెడుతున్నారంటే టికెట్స్ కోసం తీసుకోవడం కోసం, లేదంటే ఆ బెనిఫిట్స్ని పక్కన పెట్టడం కోసం కూడా చేస్తున్నారు. కాబట్టి మనం ఏంటిదంటే Aadhaar card, ration card, voter ID card ఏది ఉన్నా కూడా మనం వెంట పెట్టుకొని వెళ్ళొచ్చు. జిరాక్సెస్ కూడా ఉన్నా కూడా చూపించవచ్చు. అలా మీకు ఎవరైనా చేసినా కూడా కంప్లైంట్ ఇవ్వండి.